ఎంతో అభిమానంతో వచ్చినటువంటి మీడియా వాళ్ళు, మీడియా సోదరులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. అట్లాగే ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి మాతో ఎంతో అభిమానంగా వచ్చినటువంటి మా బంధువులు, స్నేహితులు, అలాగే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు కస్టమర్లందరికీ కూడా, రాజమండ్రిలో ఉన్నటువంటి కూటమి ప్రజలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా కూటమి యొక్క నిర్ణయాన్ని బట్టి మీ అందరూ కూడా పన్నెండు మంది నెగ్గడం జరిగింది. ఇప్పుడు మాతో పాటు మాతో పాటు ముప్పై ఒక్క మంది పోటీ చేయడం జరిగింది. మా పది మంది కాక ఇంకొక ఇరవై ఒక్క మంది, ముప్పై బయట వాళ్ళు ఇద్దరు. ఈ ముప్పై ఒకటికి పది మందికి పది మంది నెగ్గడం జరిగింది. అందరికీ కూడా అత్యధిక మంచి మెజార్టీ కూడా జరిగింది. అలాగే ఇప్పుడు ఎట్లాగే అలాగే కాకినాడ నుంచి రామకృష్ణ గారు, మన దివాన్ చెరువు నుంచి ఏమో పండు గారు, ఇలా ఇద్దరు మొత్తం పన్నెండు మంది కూడా అఖండ విజయాన్ని చేకూర్చారు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్లు అందరూ కూడా. ఈ ఇంత విజయానికి మీ మీ అందరూ కూడా వెనకాల మాకు ఫుల్గా సపోర్టు ఎన్డీఏ కూటమి, అంటే టీడీపీ, బీజేపీ, జనసేన. అట్లాగే మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమికి ఎంత ఘనమైనటువంటి విజయాన్ని చేకూర్చారో, ఇక్కడ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కూడా మాకు కూడా అంత ఘన విజయాన్ని చేకూర్చారు ప్రజలందరూ కూడా. దీనికి ఒకటే ఒక కారణం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను చైర్మన్గా, ఇంకా తర్వాత నాతో పాటు అప్పుడున్నటువంటి డైరెక్టర్లు యనమల రంగబాబు, పోలంకి పరమేశ్, పిల్లి శ్యాము, ఇంకా
రామకృష్ణ రామకృష్ణ కాకినాడ రాకేష్.
కాకినాడ రామకృష్ణ గారు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా అయ్యల గోపి గారు వీళ్ళందరూ ఉన్నారు. మీ మేము తొంభై ఐదు సంవత్సరాల్లో ఒక ఎత్తు అయితే, మేము చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో ఒక అద్భుతాన్ని సృష్టించాం. మీరు ఇవాళ ఇంత హాయిగా పీస్ఫుల్ గా ఈ హాల్లో ఇంతమందికి మేము కలిసి మాట్లాడటానికి, ఈ బిల్డింగ్ చాలా పాతబడిపోయినటువంటి బిల్డింగ్ ఉండేది మాకు. దాన్ని మన కార్పొరేట్ స్టైల్లో మొత్తం స్టేట్లోనే ఒక అగ్రగామిగా తీసుకెళ్లి ఈ ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. మాకు ఈ కోఆపరేటివ్ బ్యాంక్ సంబంధించిన మిగతా చైర్మన్ కూడా వచ్చి చాలా సంతోషించి నన్ను కావలించుకోవడం జరిగింది. అట్లాగే ఇది సెంట్రలైజేషన్ చేయడం కూడా జరిగింది.
ఎందుకంటే వచ్చిన కస్టమర్లు అందరూ పీస్ఫుల్ గా వాళ్ళు వచ్చి హాయిగా ఒక గంట కూర్చొని వాళ్ళ పని చేసుకుని వెళ్ళటానికి. లేకపోతే మేము వచ్చిన చైర్మన్ వచ్చేటప్పుడు మా చైర్మన్ ఛాంబర్లోనే ఏసీ ఉండేది కాదు అసలు, మా ఊరిగా చౌట్లు పట్టేస్తుండే నాకు. తర్వాత నేనేదో ఏసీ ఏసీ వేయించుకున్నా, అన్ని బ్రాంచీల్లో కూడా ఏసీ వేయడం జరిగింది. ఇది కాకుండా గుంటూరు బ్రాంచ్ మేము వచ్చిన తర్వాత గుంటూరు బ్రాంచ్ పెట్టడం జరిగింది, విశాఖపట్నం బ్రాంచ్ పెట్టడం జరిగింది, భీమవరం బ్రాంచ్ పెట్టడం జరిగింది, అమలాపురం బ్రాంచ్ పెట్టడం జరిగింది, తణుకు బ్రాంచ్ పెట్టడం జరిగింది, కొమ్మూరు బ్రాంచ్ పెట్టడం జరిగింది, దామాపేట బ్రాంచ్ పెట్టడం జరిగింది. ఇన్ని బ్రాంచ్లు పెట్టాం. దానికి సంబంధించినటువంటి మనకి ఎంప్లాయ్మెంట్ నీడ్ ఉంది కనుక అది దానికి ఐబీపీఎస్ పాస్ అయినటువంటి నిష్ణుతులైనటువంటి కుర్రాళ్ళందరినీ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళ తర్వాత కూడా ఇంకా దాని తర్వాత ఉన్నవాడు కూడా ఇంకా అందులో బాగా ఈ బీకామ్, బిఎస్సి, ఎంఎస్సి చదువుకున్న వాళ్ళందరినీ కూడా మామూలుగా కూడా పేపర్లో వేసి వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది. ఈ రకంగా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ కూడా వేయించాం. ఆ ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కడ ట్రాన్స్పరెంట్ గానే ఎక్కడ ఏ విధమైనటువంటి లేకుండా అందరినీ కూడా కుర్రోళ్ళందరినీ చేసి పర్మనెంట్ కూడా మీ దిగే టైంలో పర్మనెంట్ కూడా జరిగింది. మేము మేము వెళ్ళే టైంకి మేము ప్రతి సంవత్సరం కూడా ఐదు సంవత్సరాల్లో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ డివిడెండ్ ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీన్ పర్సెంట్ సుమారుగా అందులో ఉన్నటువంటి కస్టమర్లకి ఒక కోటి డెబ్బై లక్షలు, ఒక కోటి అరవై లక్షలు, ఒక కోటి ఎనభై లక్షలు అలా ఇవ్వడం ప్రతి సంవత్సరం డివిడెండ్ ఇవ్వడం జరిగింది. మీ పంతొమ్మిదవ సంవత్సరం దిగిపోయిన తర్వాత ఇరవై ఈ రోజు వరకు కూడా ఎవరికి ఒక సంవత్సరం కూడా డివిడెండ్ ఇవ్వడం జరగలేదు. దీనికి కారణం ఏంటి? డివిడెండ్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? కారణం ఏంటంటే బ్యాంకుని భ్రష్టు పట్టించారు ఉన్న ఐదు సంవత్సరాలు. కారణం ఆరు మాసాలు ఎవరో ఒక సబ్ కలెక్టర్ గారిని తీసుకురావడం, చైర్మన్ పెట్టడం, ఆయనకి అవగాహన చేసుకునేటప్పటికి ఇంకొక ఆయన తీసుకురావడం, మళ్ళీ ఆరు మాసాలు చేసుకుంటే మళ్ళీ బోర్డుని తీసుకురావడం. ఆ బోర్డు కూడా ఈ బ్యాంకుని ఎలా డెవలప్ చేయాలి, ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ ఎలా మనం అందరిలో మన్నలు పొందాలని లేకుండా వాళ్ళ ఆలోచనే వేరే ఆలోచనగా ఉండేది. ఇంక ఇవన్నీ ఇప్పుడు చెప్పడం అంత భావ్యం కాదు నాకు. ఇలాగ ఏదైతే మొత్తం మీద చాలా కరప్షన్ కూడా జరిగిపోయింది మా బ్యాంకులో. ఇవన్నీ కూడా నేనే వదలను, ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని బయటికి తెస్తాను. ఎంచేతంటే ఈ బ్యాంకు ప్రజలది, ఇది ప్రజల డబ్బు మళ్ళీ ప్రజల దగ్గర రావాలి అంటే నేను ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటా అంటే మీకు కారణం ఒకటే, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా ఉత్తు పుణ్యానికి తీసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేశాను నేను డబ్బు ఏడు కోట్ల రూపాయలు. అది చాలా పెద్ద అచీవ్మెంట్, చిన్న విషయం కాదు. మాకు ఏడు కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి వచ్చింది. అలాగే ఎవరైనా సరే ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధమైనటువంటి బ్యాంకుకి సంబంధించిన డబ్బు తస్కరించినా వాళ్ళ దగ్గర ఖచ్చితంగా వసూలు చేస్తాను నేను, అందులో ఏమీ తేడా లేదు. ఇది కాకుండా సొంత నిధులు లేవు, అందు గురించి సొంత బిల్డింగ్లు లేవు. అంటే జైలు రోడ్లో ఒక బిల్డింగ్ కట్టడం జరిగింది. కాతేరులో ఒక సొంత భవనం నిర్మించి అంటే స్థలం కొని భవనం నిర్మాణం చేయడం జరిగింది. అలాగే హెడ్ ఆఫీస్ కూడా ప్రమాణమైనటువంటి ఆంధ్రప్రదేశ్లోనే స్టేట్లో కోఆపరేటివ్ బ్యాంక్కి ఇంత మామూలు ఒక ఇటు పెద్ద సంస్థలో ఉన్నటువంటి బ్యాంకులా కట్టడం జరిగింది. ఇవి కాకుండా ఒక జైలు రోడ్లో ఒక ఫ్లోర్లో ఒక వెయ్యి లాకర్ షాపు కూడా పెట్టడం జరిగింది. ఆ వెయ్యి కూడా ఫుల్ ఫుల్ అయిపోయింది. దాని ప్రతి సంవత్సరం సుమారుగా ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు వస్తుంది. మీ మేము ఇచ్చిన తర్వాత ఇప్పటికే సుమారు ఒక యాభై లక్షల పైనే వచ్చి ఉంటుంది రేట్. అంటే దాని మొత్తం డబ్బు ఎప్పుడో వచ్చేసింది. ఇది కాకుండా మా మేము వచ్చిన చాలా విపరీతమైన డిపాజిట్స్ వచ్చి దానికి తగ్గట్టుగా లోనింగ్ కూడా చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడు పరుగులెట్టించేవాడు. లోనింగ్ కూడా ఎవరెవరికి అవసరమైతే తణుకు వెళ్ళి లేకపోతే తాడేపల్లి కూడా వెళ్ళి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా
బాబు మైకు
ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ
మాట్లాడి చెప్పండి. హలో బాబు మైకు. హలో హలో హలో
అలా అట్లా పెద్ద పెద్ద లోన్స్ ఇచ్చి లోనింగ్ కూడా చేయడం జరిగింది. ఇంకా చెప్పాలంటే ఇందులో చాలా చాలా మా అట్లాగే మా సాయంలో హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్ కూడా చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి కోఆపరేటివ్ మినిస్టర్ గారు ఆదినారాయణ గారిని తీసుకొచ్చి ఆ హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్ కూడా మా చేతుల మీదే జరగడం అది మా పూర్వజన్మ సుకృతం. ఇవన్నీ కూడా మాకు చేయడానికి ఏంటంటే పైనుండి ఫౌండర్ గారు అయినటువంటి సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారు ఆయన ఆశీ ఆశీస్సులతోనే ఇంత డెవలప్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఆయన యొక్క ఆశీస్సులతోనే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా నేను డివిడెండ్ బ్యాంక్ లో ఉన్నటువంటి
శాప్ శాప్
ఏ ఏ తరగతి వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఎవరైతే డివిడెండ్ వాళ్ళు దాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. దాన్ని చెయ్యాలంటే ముందు శాప్లో ఉంది, ఇది బ్యాంకు శాప్ అంటే అది శాప్లో ఉంటుండగా డివిడెండ్ ఇవ్వడానికి వీల్లేదు.
దాన్ని ఏంటంటే ప్రతి మూడు నెలలకి మానిటరింగ్ చేసుకొని లోనింగ్ చేసినటువంటి రికవరీ చేసుకుని దాన్ని అలాగా నాలుగు సార్లు మూడు సార్లు రిజర్వ్ బ్యాంక్కి సెవెన్ పర్సెంట్ లోపు వచ్చింది అని అంటే వాళ్ళు శాప్ని తీసేస్తారు. అప్పటి నుంచి దీనికి ఒక వన్ ఇయర్ పడుతుంది ఇది ప్రాసెస్. ఫస్ట్ మా కర్తవ్యం ఏంటంటే ముందు ఆ శాప్లోంచి తీసేసి డివిడెండ్ ఇవ్వాలి. ఇవి ఎలా ఉంటుండగా డెవలప్మెంట్ కూడా యువత ఒకవైపు డిపాజిట్స్, ఒకవైపు లోనింగ్ చూసుకొని అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా జాగ్రత్తగా చూసుకొని అవకాశం ఉంటే ఈ ఒక సంవత్సరం పోయాక కాకినాడ కానీ, దివాన్ చెరువు కానీ, అమలాపురంలో కానీ ఈ సొంత స్థలాలు కొని బ్యాంకులు కట్టాలనే ఉద్దేశం కూడా ఉంది. ఇక పరమేశ్వరుడు అనుగ్రహం ఉంటే ఈ బ్యా నా మా నేను తప్పకుండా ఇవన్నీ చేస్తాను. ముఖ్యంగా ఇవాళ ఇంత పెద్ద ఘనవిజయం సాధించడానికి ఒకటే ఒక కారణం, మళ్ళా చల్లా శంకర్ బెల్ట్ వస్తే ఖచ్చితంగా మా బ్యాంకుకి మన ఎంతో మాకు హాయిగా ప్ర ప్రశాంతంగా మా డిపాజిట్స్కి మాకు ఇది ఉండదన్న ఉద్దేశంలో వాళ్ళందరూ కూడా ఇవాళ మాకు ఓటు వేయడం జరిగింది. అంటే వాళ్ళకి భయం భయంగా ఉన్నారు, ఈ డిపాజిట్లు మాకు ఎందుకు ఏంటంటే మొన్న రీసెంట్ గానే జయలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంకు పాతాళలోకానికి మొత్తం ఎక్కడికో పోయింది, మొత్తం డిపాజిట్దారులు అన్ని డబ్బులు దొబ్బేశారు, ఐదు వందల నలభై కోట్లు. అలా లేకుండా వాళ్ళు అభద్రతా భావంతో ఉన్నారు. వాళ్ళు భద్రంగా వాళ్ళు తప్పకుండా వాళ్ళకి మీ ధర్మకర్తలుగా డిపాజిట్దారులకు కానీ కరెంట్ అకౌంట్స్, సేవింగ్స్ అకౌంట్స్, మిగతా అకౌంట్ ఉన్న కస్టమర్లందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను. ఉన్న ఐదు సంవత్సరాల్లో నేను నాతో పాటు ఉన్నటువంటి డైరెక్టర్లు, పేరెంట్స్ అందరూ అందరూ చాలా మంచి వాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ కూడా ట్రాన్స్పరెంట్ గా నీతి నిజాయితీలతోనే ఈ కేవలం బ్యాంక్ ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు వచ్చారు. ముందే చెప్పాను, మీరు మటుకు ఇక్కడ బ్యాంకులో ఏ విధమైన ఆశించొద్దు, మీకు మంచి పేరు వస్తుంది జీవితంలో. అంత బ్యాంకుకి మీరు డైరెక్టర్ గా చేసి ఇంత ప్రగతి సాధించావని చెప్పుకోవడానికి మీ జీవితంలో ఎంతో బ్రహ్మాండం ఉంటుందంటే దాన్ని తప్పకుండా వాళ్ళు ఒప్పుకున్నారు. మీ మేము ఖచ్చితంగా బ్యాంక్ డెవలప్మెంట్ లో మేము కూడా ఉంటామండి, మీరు ఏం చెప్తే అది ఎలా ఆశిస్తామండి అని కూడా చెప్పడం జరిగింది. అందు గురించి మా ప్యానల్ని ఇంత అద్భుతమైనటువంటి ఘన విజయాన్ని మాకు అంటే మాకేం లేదండి, ఇంతమంది నమ్మకం అన్నమాట వాళ్ళకి నమ్మకం. ఇంతమంది పన్నెండు మంది రాడు, కనీసం ఒకటో ఇద్దరు ఎగిరిపోతారు. అయినా కూడా ఇంత ఘనం ఏంటంటే మా మీద ఉన్న నమ్మకం. వీళ్ళైతే ఖచ్చితంగా బ్యాంకులో ఫ్రాడ్ అనేది జరగదు, నీతి నిజాయితీగా ఉంటారు.
అది మా యొక్క డెవలప్మెంట్ కూడా చూశారు. అందువల్లే మరలా మాకు ఈ అవకాశం ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని ఉమ్ము చేయకుండా కేవలం ఆరు నిమిషాలు నేను ఈ బ్యాంక్ డెవలప్మెంట్ విషయంలోనే ఆ పరమేశ్వరుడు దేవాల ఉంటానని ఈ బ్యాంకుకి సంబంధించినటువంటి ఖాతాదారులకి, అలాగే మా మీద నమ్మకంతో కూటమి టీడీపీ, బీజేపీ, జనసేన వాళ్ళు ఎట్లాగైతే మమ్మల్ని అందరినీ ఒక్కోడు ఒక్కో దగ్గర నుంచి డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది, వాళ్ళకి కూడా మంచి పేరు తీసుకొస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ప్రైమ్ మినిస్టర్ గారు అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరికీ మంచి పేరు తీసుకొస్తాం గ్యారంటీ. అట్లాగే మన రాజమండ్రిలో ఉన్నటువంటి కూటమికి సంబంధించినటువంటి నాయకులు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే వాసు గారికి, మిగతా ఆరేడు అప్పారావు గారిని, లేకపోతే అంతూరు దత్తు గారికి, బొమ్మల దత్తు గారికి, ఎంపీ పురంధేశ్వరి గారికి,
వైసీ వైసీ వైసీ.
Why Seenu గారికి, మరొక్కసారి వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వైస్ చైర్మన్ పోలంకి పరమేశ్ మాట్లాడుతూ కోరుతున్నాను.
మీడియా సోదరులందరికీ, ఇక్కడికి మమ్మల్ని అభినందించడానికి వచ్చినటువంటి స్నేహితులకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కూటమి సహాయంతో మేమందరం నడవడం జరిగింది. చల్లా శంకరయ్య అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే చల్లా శంకరయ్య గారు అని the Aryapuram cooperative urban bank ఓటర్లందరూ నమ్మారు కాబట్టి ఎంత గొప్ప మెజార్టీ ఇచ్చి మమ్మల్ని గెలిపించారు. ఎంత మెజార్టీ ఇచ్చి గెలిపించారు అంటే మా మీద చాలా బాధ్యత పెట్టారు నాకు. పూర్తిగా ఈ బ్యాంకు గత ఐదు సంవత్సరాలుగా ఎంత నష్టపోయిందో, ఎన్ని డిపాజిట్స్ వెనక్కి వెళ్ళిపోయాయో ప్రతి ఒక్క ఖాతాదారులు కూడా గమనిస్తూనే ఉన్నారు. ఏదైతే వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి ఎలక్షన్ పెట్టకుండా ఈ ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి కోర్టు వారు కూడా మీరు ఎలక్షన్స్ పెట్టండి అని ఆర్డర్ వేసిన చట్టం అంటే లెక్కలేదు.
కోర్టు అంటే భయం లేదు. వారి స్వార్థం కోసం వారి కార్యకర్తల్ని నామినేటెడ్ బాడీ కింద వేసేసి వాళ్ళు ఇష్టారాజ్యం చేసేస్తుంటే కనీసం మీరు కనీసం ఎంత గౌరవంగా మీకు పదవులు ఇచ్చామో మన పార్టీకి కానీ మాకు కానీ మంచి పేరు తీసుకురండి అన్న నాయకులు ఎవరు లేరండి ఆ పార్టీలో. వాళ్ళు ఇష్టానుసారంగా గిట్లలోని ఆటలోని ఎన్నో స్కాములు జరిగిపోయినా సరే నిమ్మకి నేను ఎత్తికెత్తు కూర్చున్నటువంటి నాయకులండి నాయకులు. అలాంటి పరిస్థితుల్లో ఈ బ్యాంక్ని మేము దిగిపోయిన తర్వాత ఎన్పిఏ రికవరీ కాక రిజర్వ్ బ్యాంక్ వారు శాపలో పెట్టేశారు. ఆ శాపలో పెట్టిన కారణంగా మన ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉన్నారో వారికి డివిడెంట్ ఇవ్వలేని పరిస్థితి. ఇప్పుడు మాపై ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే ముఖ్యంగా ఎన్పిఏ రికవరీ చేసి ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకి త్వరితగతిన డివిడెండ్ ఇచ్చే కార్యక్రమం పూర్తి బాధ్యత చల్లా శంకర్ గారి ఆధ్వర్యంలో మేమందరం నిర్వహిస్తామని మీ అందరి తరఫున ఖాతాదారులకు తెలియజేసుకుంటున్నాము. నమస్కారం.
నూతనంగా ఈరోజు ఎన్నుకోబడినటువంటి చైర్మన్ చల్లా శంకర్రావు గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ పోలాకి పరమేష్ గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి నాతోటి డైరెక్టర్లకి, అలాగే సిఇఓ స్వరాజ్యలక్ష్మి గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. Why not one seventy five ఏమైందో అదేవిధంగా why not ten, why not twelve అదేవిధంగా ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. మీరు గమనించినట్లయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలతోటి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలను భయభ్రాంతులు చేశారు. అదే విధంగా ఈ ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ అనే దాంట్లో ఖాతాదారుల్ని, ఉద్యోగస్తుల్ని భయభ్రాంతులు చేసి ఈ బ్యాంకుని కోలుకోలేనంత స్థితికి కిందకి దిగజార్చడం జరిగింది. ప్రజలు ఇదంతా గమనించి రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు చల్లా శంకర్రావు గారు ఈ బ్యాంక్ ఏం చేశారనేది ఆలోచించి ఒక పటిష్టమైన నమ్మకంతో ఇరవై వేల మంది ఓటర్స్, ఓ పక్కన వర్షం నాలుగు రోజుల నుంచి, ఓ పక్కన బురద, అయినా సరే ఆడవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవ్వరూ లెక్క చేయకుండా కేవలం ఒకే ఒక మాట, నమ్మకం. ఆ నమ్మకాన్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టినట్లయితే మళ్ళీ ఈ బ్యాంక్ ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది, మనకు మంచి రోజులు వస్తాయి. పేదవారు, మధ్య తరగతి వారు, దిగువ మధ్య తరగతి వారు సభ్యులుగా ఉన్నటువంటి ఈ బ్యాంకుని అభివృద్ధి చేయాలంటే ఒక చల్లా శంకర్రావు గారు వారి అనుచరు గణవి చేయగలుగుతున్న ఉద్దేశంతో వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వచ్చి ఓట్లు వేసి why not twelve అనే దాన్ని ఖచ్చితంగా ట్వెల్వ్ ట్వెల్వ్ ఇచ్చారు. మరొకసారి వైసీపీకి చెంపదెబ్బ కొట్టారు. ఇదైనా ఇప్పటికైనా గమనించి రాజమండ్రిలోనే కాదు ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా why not why not why not అని తిరగకుండా ఉండాలని ఆ పార్టీ వారికి తెలియజేస్తున్నాను. మరొకసారి మా ఖాతాదారులకి, అదేవిధంగా డిపాజిట్దారులకి అందరికీ కూడా మమ్మల్ని అందరినీ ఇంత ఘన విజయం మాకు కట్టబెట్టిన వారందరికీ కూడా మరొకసారి సభాముఖంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వైస్ చైర్మన్గా నన్ను ఎలక్ట్ చేసి నిర్ణయించినందుకు కూటమి నాయకులకు, పెద్దలు ఆదిత్య అప్పారావు గారికి, అలాగే ఎమ్మెల్యే ఆదిత్య వాసు గారికి, బీజేపీ నాయకులు ప్రముఖ దత్తు గారికి, జనసేన నాయకులు మన అనుశ్రీ సత్యనారాయణ గారికి మరియు వైఎస్ఎన్ గారికి, ముఖ్యంగా నాకు అత్యంత ఆప్తులు సోదర సమానులు శ్రీ చల్లా శంకర్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా నమస్కారం.
పురంధేశ్వరి గారు, ఎంపీ గారు
ఎంపీ పురంధేశ్వరి గారికి కూడా.
ఏ వీధికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా తప్పకుండా మీకే వేస్తామన్నారు. అదే నమ్మకం కూడా జరిగింది. ఈ రోజు ఇంత ఘనంగా ఈ సన్మాన కార్యక్రమం జరిపించినందుకు ఎన్నికల అధికారి కృష్ణకాంత్ గారికి, జీవో గారు స్వరాజ్ గారికి, ఇంకా స్టాఫ్ కి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
దయవుంచి మీరు ఎవరైనా ఉంటే వేసేయండి. అయినోళ్ళు పక్కన వచ్చేయండి.
ప్రెస్కి ఇవ్వడానికి తీసేది.